జీవితకాల కనిష్టానికి రూపాయి పడిపోయింది. డాలర్తో పోల్చితే తొంభైని దాటిన పరిస్థితి. సార్, రూపాయి ఇంత బలహీనం కావడానికి గల కారణాలేంటి? రూపీ ఇంతలా పడిపోతున్నా కూడా మోదీ ప్రభుత్వం ఏం చేస్తోంది? రూపీని కాపాడడానికి మోదీ సర్కార్ ఏం చేయాలి?
అంటే కారణాలు విషయానికి వచ్చేటప్పుడు ఒకటి, మన దేశ మార్కెట్ నుంచి విదేశీ పెట్టుబడిదారులు వెళ్ళిపోతున్నారు. అంటే foreign investors pulling off from Indian market. దీనికి కారణాలు అనేక ఉండొచ్చు, కానీ వెళ్ళిపోవడం అనేది ఫ్యాక్ట్. ఎంత వెళ్ళిపోతున్నారు అనేది కనుక తీస్తే మీకు sixteen point four billion dollars వెళ్ళిపోయారు ఈ ఏడాదిలో. అంటే లక్ష నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. అంటే మన దేశ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి వారు అమ్ముకొని వెళ్ళిపోతున్నారు. ఏమవుతుందంటే వాళ్ళు అమ్ముకున్నప్పుడు ఆటోమేటిక్గా అది డాలర్లో మార్చుకొని తీసుకెళ్తారు కనుక డాలర్లకు హెవీగా డిమాండ్ పెరుగుతుంది, దానివల్ల రూపాయి విలువ పడిపోతుంది. సో ఈ ఈ ఇయర్లోనే మీకు six six sixteen point four billion dollars అంటే లక్ష నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అమ్మకాలు జరిగాయి. అంటే ఫారిన్ ఇన్వెస్టర్స్ అమ్ముకొని వెళ్ళిపోయారు. సో ఇది మొదటి కారణం. ఎక్కడికి పోతున్నారంటే అమెరికా, జపాన్, కొరియా స్టాక్ మార్కెట్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఇది first reason for rupee fall కావటానికి. అంటే రూపీ ఫాల్ ఎందుకు అవుతుంది? డాలర్లకు డిమాండ్ పెరిగితే ఆ డా పెరిగిన డిమాండ్కి అదనంగా ఆ అనుగుణంగా డాలర్లు అందుబాటులో లేకపోతే రూపాయి పడిపోతుంది. రూపాయి పడిపోవడం అంటే ఏంటి? డాలర్తో పోలిస్తే demand supply mismatch. So డాలర్లకు demand పెరిగినా రూపాయి పడిపోతుంది. పెరిగిన డిమాండ్కు అనుగుణంగా సప్లై లేకపోతే పడి రూపాయి విలువ పడిపోతుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా పెద్ద ఎత్తున ఫారిన్ ఇన్వెస్టర్స్ ఇండియాలో అమ్మేసుకొని వెళ్ళిపోయారంటే అర్థం డాలర్లకు డిమాండ్ బాగా పెరిగింది. ఎందుకంటే వాళ్ళు ఇండియాలో ఉన్న స్టాక్స్ను అమ్ముకున్నప్పుడు రూపీస్ డాలర్లుగా మార్చుకుని వెళ్ళిపోతారు కనుక. ఇది మొదటి కారణం. రెండవ కారణం ఏంటంటే ట్రేడ్ అన్సర్టనిటీస్. అమెరికాతో వాణిజ్య ఒప్పందం ఇంకా డిలే అవుతుంది, టైం లిమిట్స్ మారుతున్నాయి, ఎప్పుడవుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. సో ఎప్పుడు కూడా ఇన్వెస్టర్స్ అనిశ్చిత పరిస్థితిని కోరుకోరు. ఇలా ఫారిన్ ఇన్వెస్టర్ ఎందుకు వెళ్ళిపోతున్నాడంటే దానికి link America Bharat trade deal అనేది ఇంకా నిర్ణయం జరగకపోవడం. ఎందుకంటే ఫారిన్ ఇన్వెస్టర్స్ నచ్చని అంశం ఏంటంటే ఈ అన్సర్టనిటీని ఇది, అందువల్ల ఇది రెండవ ముఖ్యమైనటువంటి కారణం. సో ఇక మూడవ కారణం ఏంటంటే మన ఎక్స్పోర్ట్స్ దెబ్బతినడం. సో ఎక్స్పోర్ట్స్ దెబ్బతిన్నప్పుడు డాలర్లు మనం సంపాదించలేము, అంటే డాలర్లు అందుబాటు ఉండదు. ఎక్స్పోర్ట్స్ ఎందుకు దెబ్బతిన్నాయి అంటానికి మళ్ళీ America in Bharat trade deal కుదరకపోవడం, ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు మనపైన ఉండడం, అలాగే మీకు ఈ ట్రేడ్ డీల్ కుదరకపోవడమే కాకుండా ట్రంప్ సృష్టిస్తున్న బీభత్సం వల్ల గ్లోబల్ డిమాండ్ కూడా పడిపోయింది. అంటే ప్రపంచంలో వస్తువులు కొనుగోలు చేసే వాళ్ళు తగ్గిపోయారు. దానివల్ల మన ఎక్స్పోర్ట్స్ దెబ్బతిన్నాయి. ఎక్స్పోర్ట్ దెబ్బతిన్నాయంటే అర్థం ఏంటి? మన డాలర్ల సంపాదన తగ్గింది. పోనీ మన డాలర్ల ఖర్చు అంతకు అనుగుణంగా తగ్గిందా? ఇప్పుడు మన సంపాదన తగ్గినప్పుడు ఏం చేయాలి? ఖర్చు తగ్గించుకోవాలి. కానీ ఖర్చు ఏమో తగ్గడం లేదు. ఎందుకంటే మన పెట్రోల్ దిగుమతులు వన్ థర్డ్, దాన్ని అయితే మనం ఆపలేము. అలాగే మీకు ఇప్పుడు ఇటీవల కాలంలో మెటల్ అండ్ గోల్డ్ దిగుమతుల వల్ల భారీగా డాలర్లు ఖర్చు అవుతున్నాయి. సో ఇవి మెటల్స్ అండ్ గోల్డ్ ప్రైసెస్ బాగా హెవీ హైగా ఉండడం వల్ల, సో అందువల్ల డాలర్ల సంపాదన తగ్గింది, డాలర్ల ఖర్చు పెరిగింది. దానివల్ల రూపాయి పతనం అవుతుంది. సో మన ఇవాళ ట్రేడ్ డెఫిసిట్ అంటారు. అంటే మన ఎగుమతులకు దిగుమతులకు తేడా, అంటే మనం ఎన్ని డాలర్లు సంపాదిస్తున్నాం, ఎన్ని డాలర్లు ఖర్చు పెడుతున్నాం. ఈ దీన్ని లోటు ట్రేడ్ డెఫిసిట్ ఇప్పుడు ఫార్టీ వన్ బిలియన్ డాలర్స్ ఉంది మీకు అక్టోబర్లో. ఇది ఇటీవల కాలంలో హైయెస్ట్ వాణిజ్య లోటు. ట్రేడ్ డెఫిసిట్ ఉంది, వాణిజ్య లోటు ఉందంటే అర్థం ఏంటి? మనము సంపాదిస్తున్న డాలర్లు ఖర్చు తక్కువ ఉన్నాయి, ఖర్చు పెట్టే డాలర్లు ఎక్కువ ఉంటే దాన్ని లోటు అంటారు. అంటే మన imports are higher than the exports. So అందువల్ల ఇవి ప్రధానమైనటువంటి కారణాలు మన రూపాయి పతనం కావటానికి. దీనికి మీరు అడిగిన క్వశ్చన్, మరి మోడీ ప్రభుత్వం ఏం చేయాలి? ప్రభుత్వము లాంగ్ టర్మ్లో చేసేదేమో ఇంపోర్ట్స్ను తగ్గించుకోవడము, ఎక్స్పోర్ట్స్ను పెంచుకోవడము ప్రభుత్వం లాంగ్ టర్మ్లో చేయాల్సినటువంటి పనులు. సో ఎక్స్పోర్ట్స్ పెంచుకోవాలి అంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ పెరగాలి, ప్రపంచ మార్కెట్లో మనము ఆ క్వాలిటీ ఆఫ్ గూడ్స్ తయారు చేయాలి. ఇదంతా లాంగ్ టర్మ్లో జరిగేది. ఇమీడియట్గా ప్రభుత్వం ఏం చేస్తుందంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ప్రభుత్వం అంటే ఎగ్జాక్ట్గా ప్రభుత్వం కాకపోయినా నార్మల్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది అంటే తన దగ్గర విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఉంటాయి, ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అంటారు. అందులో ప్రధానంగా ఉండేవి డాలర్లే, ఇతర యూరోల్లో గోల్డ్లో కూడా ఉంటాయి. ఇండియాలో కంఫర్టబుల్ ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఉన్నాయి. అంటే మనకు సెవెన్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ పైన ఉన్నాయి, ఏడు డెబ్బై వేల కోట్ల డా పైన. సో విలువ డాలర్ల రూపంలో చూస్తే సెవెన్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఉన్నాయి వాల్యూ. అన్ని డాలర్స్ కాకపోవచ్చు, కానీ ఇందులో అత్యధికం డాలర్సే. సో ఈ సెవెన్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ తన దగ్గర ఉన్నాయి కనుక ఎప్పుడైతే రూపాయి పతనం అవుతుందో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది అంటే తన దగ్గరున్న డాలర్లను అమ్మేస్తుంది మార్కెట్లో. అంటే అర్థం డాలర్ సప్లైని పెంచుతుంది. డాలర్ సప్లైని పెంచినప్పుడు ఆటోమేటిక్గా రూపాయి బలపడుతుంది. దీన్నే డిఫెండింగ్ రూపీ అంటారు. So R B I intervention to defend rupee అని. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మోడీ ప్రభుత్వం విధానము ఇందుకు భిన్నంగా ఉంది. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రూపీని డిఫెండ్ చేయడానికి సిద్ధంగా లేదు. మీకు దానికి డేటా ఏంటంటే two thousand twenty three twenty four financial year, two thousand twenty four twenty five financial year, ఈ రెండు సంవత్సరాలను కలిపితే ఆన్ అన్ ఎవరేజ్ ప్రతి నెల Reserve Bank of India forty two to forty three billion dollars, నలభై మూడు బిలియన్ డాలర్లు మార్కెట్లోకి రిలీజ్ చేసింది, అమ్మేసింది. అంటే every month on an average ఈ లాస్ట్ రెండు ఫైనాన్షియల్ ఇయర్స్లో two thousand twenty three to twenty five financial ఇయర్స్లో on an average monthly forty three billion dollars అమ్మింది. సో ఆ స్థాయిలో రూపాయిని డిఫెండ్ చేసింది. కానీ ఈ ఏప్రిల్ టు అక్టోబర్ మధ్య కాలంలో ఈ latest financial year two thousand twenty five twenty six financial ఇయర్లో కేవలం ten point five billion dollars per మంతే అమ్మింది. అంటే ఆర్బీఐ ఇంటర్వెన్షన్ వన్ ఫోర్త్ తగ్గింది. అంటే forty three billion dollars per month R B I తన దగ్గర ఉన్న డాలర్లు అమ్మితే ఇప్పుడు కేవలం ten point five billion dollars. అంటే తన గత ఇంటర్వెన్షన్తో పోలిస్తే లాస్ట్ టూ ఫైనాన్షియల్ ఇయర్స్లో ఇంటర్వీన్ అయినంతో పోలిస్తే వన్ ఫోర్త్ కూడా ఇంటర్వీన్ కావడం లేదు. So Reserve Bank of India చేతులు ఎత్తేయడంతోనే రూపాయి నిలబడలేకపోతుంది. రూపాయి పతనానికి ఆర్బీఐ కారణం కాదు, కానీ రూపాయిని నిలబెట్టడంలో మాత్రం ఆర్బీఐ చేతులెత్తేసింది. ఆర్బీఐ ఎంత స్వతంత్ర వ్యవస్థ అయినా మనందరికీ తెలుసు, ప్రభుత్వమే దాన్ని నడిపిస్తున్న డైరెక్ట్ చేస్తుంటుంది. ఉదాహరణకు డీ డిమానిటైజేషన్ అది ఆర్బీఐ పని కదా, కానీ ప్రైమ్ మినిస్టర్ అనౌన్స్ చేశాడు కదా, అది ప్రధానమంత్రి విధానమే కదా. వాస్తవంగా అయితే కరెన్సీ మేనేజ్మెంట్ మొత్తం ఆర్బీఐ చూసుకోవాలి, కానీ మరి డిమానిటైజేషన్ ప్రైమ్ మినిస్టర్ అనౌన్స్ చేశాడు కదా. సో థియరిటికల్లీ ఆర్బీఐ ఇండిపెండెంట్ అయినా భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే విధానాలని నిర్ణయిస్తుంది. ఆపరేషనల్ ఫ్రీడమ్ ఉండొచ్చు. సో అందువల్ల మోడీ ప్రభుత్వ విధానమే రూపీని ఇప్పుడు డిఫెండ్ చేయాల్సిన అవసరం లేదు అని. అప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది, మరి ఇంత పతనం అవుతున్నా ఎందుకు డిఫెండ్ చేయడం లేదు? దీనికి కారణం ఏంటంటే ఒక డిస్టార్టెడ్ ఎకనామిక్ థింకింగ్, ఆర్థిక దృక్ దృక్పథంలో ఉన్న లోపం. ఆర్థిక దృక్పథంలో లోపం ఏంటి అంటే ఎక్స్పోర్ట్స్ను మనం పెంచుకోవాలి. ఎక్స్పోర్ట్ పెంచుకోవాలన్న దాంట్లో తప్పలేదు, కరెక్ట్ అది. కానీ ఎలా పెంచుకోవాలి అన్నప్పుడు కరెన్సీ మేనేజ్మెంట్ ద్వారా పెంచుకోవడం అంటే ఏంటి? ఎప్పుడైతే రూపాయి పడిపోతే ఎక్స్పోర్ట్ చీప్ అయిపోతాయి. ఎక్స్పోర్ట్ చీప్ అయితే ఎక్స్పోర్ట్ కాంపిటేటివ్నెస్ పెరుగుతుంది. అంటే మీకు ఉదాహరణకు ఇవాళ మీకు ఎనభై ఒక డాలర్ విలువైన వస్తువుకు మీరు ఒక తొంభై రూపాయల విలువైన వస్తువుకు ఇప్పుడు ఇప్పుడు ఒక డాలర్ చెల్లిస్తావు. నిన్న వన్ పాయింట్ టూ డాలర్ కొంత కాస్ట్ ఎక్కువ చెల్లించావు, ఎందుకంటే రేట్ ఎక్కువ ఉండే కనుక. సో రూపాయి పతనం అవుతున్నాయి అంటే అర్థం ఏంటి? ఎక్స్పోర్ట్ చీప్ అవుతాయి. సో డాలర్ ఎక్స్పోర్ట్ చీప్ కావడం వల్ల వరల్డ్లో ఎక్స్పోర్ట్ కాంపిటేటివ్నెస్ పెరుగుతుంది అని నమ్మకం. అందుకే ఇప్పుడు ఈ ఈ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎండింగ్కి వస్తుంది, ఇంకా వన్ మంత్ ఉంది. ఇప్పుడు మీకు ఇయర్ బిగినింగ్లో ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉండే డాలర్ ఇప్పుడు కాస్త నైంటీ రూపీస్ అయింది. అంటే మోర్ దెన్ ఫైవ్ పర్సెంట్ పడిపోయింది. అయినా కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏమీ చేయడం లేదు. ఎందుకు చేయడం లేదంటే ఒక ఎకనామిక్ థింకింగ్ ఏంటంటే రూపాయి పతనం అయితే ఎక్స్పోర్ట్ చీప్ అవుతాయి, రూపాయి పతనం అయితే ఇంపోర్ట్స్ కాస్ట్లీ అవుతాయి, కానీ ఎక్స్పోర్ట్ చీప్ అవుతాయి. ఎక్స్పోర్ట్ చీప్ కావడం వల్ల మన ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి, ఎక్స్పోర్ట్స్ పెరగడం వల్ల మన డాలర్లు సంపాదిస్తాం, దాంతో ఆటోమేటిక్గా రూపాయి బలపడుతుంది. ఇది ఎకనామిక్ థింకింగ్. అంటే రూపాయి విలువ తగ్గితే మన ఎగుమతులు కాంపిటేటివ్ అవుతాయి, ఎగుమతుల డిమాండ్ పెరుగుతుంది, డిమాండ్ పెరిగితే డాలర్లు వస్తాయి, డాలర్లు వస్తే రూపాయి బలపడుతుంది అనేది ఎకనామిక్ థింకింగ్. ఇది ఫ్లాడ్ ఎకనామిక్ థింకింగ్ నిరూపితమవుతుంది. ఎందుకంటే ఎగుమతులు పెరగటానికి చీప్ మాత్రమే సరిపోదు. మీకు ఉదా మీకు ఇది ఉదాహరణకి వాటర్ బాటిల్ ఉంది, దీని రేటు పది రూపాయలు అనుకుందాం. రేపు ఎక్కడో ట్యాప్లో పట్టుకొచ్చిన వాటర్ ఊరు పేరు లేని కంపెనీ వాడు మనం రూపాయికి అమ్ముతా అంటే మనం తీసుకుంటామా?
No sir.
పది రూపాయలైనా ఈ బాటిల్ కొంటాం. సో మనిషి కొనటానికి ధర ఒకటే డిసిషన్ కాదు. So price is only one factor, not the only factor. So మీకు ఉదాహరణకు రోజుకు నెలకు పది రూపాయల పదివేల ఆదాయం ఉన్న అతడు ఒక బిల్డింగ్ రెండు కోట్ల బిల్డింగ్ కోటి రూపాయలకి ఇస్తాడు, కొంటాడా? పది నెలకు పదివేల రూపాయల ఆదాయం ఉంది, రెండు కోట్ల బిల్డింగ్ కోటి రూపాయలకి ఇస్తాడు, కొనలేడు కదా. ఇప్పుడు మీరైనా నేనైనా ఒక వంద కోట్ల బిల్డింగ్ డెబ్బై కోట్లకి ఇస్తే కొంటామా? కొనలేము. ఎందుకంటే డెబ్బై కోట్ల మంది లేవు కనుక. వంద కోట్ల బిల్డింగ్ యాభై కోట్లకి ఇచ్చినా కొనలేము, వంద కోట్ల బిల్డింగ్ ముప్పై కోట్లకి ఇచ్చినా కొనలేము, ఇరవై కోట్లకి ఇచ్చినా కొనలేము. ఎందుకంటే ఇరవై కోట్లు కూడా వంద లేవు కదా. సో అంటే అర్థం ఏంటి? మరి వంద కోట్ల బిల్డింగ్ ఇరవై కోట్లకి వస్తుంది కదా. ఇప్పుడు కోకాపేట భూముల విలువ ఎకరానికి నూట ముప్పై కోట్లు, ఎకరానికి యాభై కోట్లు ఇస్తే కొంటారా? మీరు కొంటారా? మనకు యాభై కోట్లు లేవు కదా, ఎకరాలు కొంటాము. సో నూట ముప్పై కోట్ల యాభై కోట్లకి ఇచ్చినా కొనలేము. అది ఇది ఇది బేసిక్ ప్రిన్సిపల్. అందువల్ల మీకు కేవలం చీప్ అయితే ఎక్స్పోర్ట్స్ అమ్ముడుపోతాయి అనేది రాంగ్. ఎందుకు రాంగ్ అంటే ఆ లెవెల్ ఆఫ్ కాంపిటేటివ్నెస్ మన గూడ్స్కి ఉండాలి ఒకటి. రెండోది ప్రపంచంలో కొనేవాడు కూడా ఉండాలి కదా. కొనేవాడు లేకపోతే ఎక్కడ వెళ్తాయి? ప్రపంచంలో ఈ ట్రేడ్ అన్సర్టనిటీస్ వల్ల గ్లోబల్ ఎకానమీ దెబ్బతిని గ్లోబల్ డిమాండ్ తగ్గిపోయింది. గ్లోబల్ డిమాండ్ తగ్గిపోయినప్పుడు నీకు ఆటోమేటిక్గా కొనేవాడే తగ్గిపోయాడు కదా. నువ్వు ఎంత చీప్ ఉంటే ఏంది, కొనేవాడే లేనప్పుడు చీప్ చీప్ ఉంటే ఏంది మీకు? అందువల్ల ఫండమెంటల్ కరెన్సీ మేనేజ్మెంట్ ద్వారా ఎక్స్పోర్ట్స్ను పెంచుకుంటామనడం సరైనది కాదు, సాధ్యం కూడా కాదు. కానీ that is the government policy. Government policies ఎలా ఉంటాయి మనకు తెలియదు ఏముంది. డిమానిటైజేషన్తో మూడు మూడు లక్షల కోట్ల బ్లాక్ మనీ దొరికిపోతుందని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు చెప్పింది. ఏం దొరికింది? మూడు రూపాయలు దొరకలే. ఆ రకంగా ఇప్పుడు రూపాయి కూడా పతనం అవుతున్నా కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూస్తూ ఊరుకుంటుంది. దానికి నేను స్టాటిస్టికల్గానే మీకు ప్రూఫ్ చెప్పాను. టూ ఫైనాన్షియల్ ఇయర్లో ఆన్ ఎవరేజ్ మంత్కు forty three billion dollars Reserve Bank of India release చేస్తే ఇప్పుడు only ten billion dollar release చేస్తుంది. అంటే క్లియర్గా రూపాయి పడిపోనివ్వండి అని కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్ణయానికి వచ్చింది. దానికి ప్రూఫ్ ఏంటంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇది ప్రభుత్వ రంగ బ్యాంక్ కదా. మీకు తాజాగా ఎస్బీఐ రీసెర్చ్ చూడండి, వాళ్ళు అందులో చెప్పింది ఏంటి, క్లియర్గా చెప్పింది అంటే sliding rupee is not a symbol of weakness. మీరు గూగుల్లో కొట్టిన వస్తుంది S B I research on fall of rupee అని. So State Bank of India ఇది government bank, it reflect the thinking of the government కదా. సో ఎస్బీఐ రీసెర్చ్ ఏం చెప్తుంది, రూపాయి విలువ తగ్గడం అంటే రూపాయి బలహీనత కాదు అని చెప్తుంది. సో రూపాయి ఇప్పటికీ కూడా ఓవర్ వాల్యూడ్ ఉంది, ఇంత వాల్యూ ఉండకూడదు రూపాయికి అంటుంది. అంటే ప్రభుత్వ థింకింగ్లోనే ఒక డైమెన్షన్ ఏంటంటే రూపాయి ఇప్పటికే ఎక్కువ రేటు ఉంది, సో డాలర్తో పోలిస్తే ఇంత ఉండకూడదు, ఇంకా తగ్గాలి ఇంకా తగ్గాలి అనేటువంటి భావన ప్రభుత్వానికి ఉంది. రూపాయి విలువ పడిపోవడం అంటే అది బలహీనత కాదు అన్న తర్వాత ఇంకెక్కడ సమర్థిస్తారు? ఇప్పుడు అది బలహీనతే కాదు, అసలు అనవసరంగా ఇంకా రూపాయి తొంభై ఉంది, తొంభై ఐదు ఉండాలి అన్నది గవర్నమెంట్ థింకింగ్. అన్న తర్వాత మీకు ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది, అది పడని అనే చూస్తారు కదా. అందువల్ల క్లియర్గా narendra modi ప్రభుత్వము రూపాయి పతనం జరుగుతున్నా they don't want to interfere. అందుకే మీకు ప్రైమ్ మినిస్టర్ మాట్లాడాడు, ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడు, ఇంత తగ్గినా కూడా ఒకప్పుడు మీకు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు narendra modi రూపాయి పతనాన్ని ఒక పెద్ద ఆయుధంగా మార్చుకుని యూపీఏ ప్రభుత్వం మీద ఫైట్ చేశాడు. చూడండి రూపాయి ఎట్లా పడిపోతుంది. ఇప్పుడు కనీసం నథింగ్. చూడండి మీరు ఒక్క కామెంట్ అని ఉందా? ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడుతున్నారా, ప్రైమ్ మినిస్టర్ మాట్లాడుతున్నారా, కామర్స్ మినిస్టర్ మాట్లాడుతున్నారా? పోనీ ఇది మంచిదని కూడా చెప్తున్నారా? అది ఇది ఆదాయం కూడా లేదు చెప్పాలి, మంచిదని మంచిదని చెప్పండి. లేదు మేము ఇట్లా చేస్తాం అని ఎక్కడన్నా హామీ ఇస్తున్నారా? సో రూపాయి పతనం అయితే కానివ్వండి, ఏమున్నది, పతనం కావడమే మంచిది అనే భావనలో ప్రభుత్వం ఉండడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది.